Hello all, welcome back to our channel. అందరూ బాగున్నారా? మన ఛానల్ అసలే మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేసి దాదాపు 1 మంత్ అవుతుంది. మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉండడం వల్ల మేము బయటకు ఎక్కడికి వెళ్ళలేదు. ఈ రోజు మీకు సౌల్ ఎక్స్ప్లోర్ చేద్దామని సౌల్కి అయితే వచ్చేసాము. ఈ రోజు సౌల్ లో హాన్ రివర్ దగ్గరికి వెళ్తున్నాము. హాన్ రివర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, అలాగే కొరియాలో చాలా ఫేమస్ కూడా. సో ఈ రోజు అయితే మనము హాన్ రివర్ చూడబోతున్నాం.
మెట్రో దిగి ఇలా స్టెప్స్ ఎక్కి పైకి రాగానే హాన్ రివర్ అయితే ఉంటుంది. సౌత్ కొరియాలో నాకు బాగా నచ్చింది ఇదే. మనం ఏ ప్లేస్కి వెళ్ళాలనుకున్నా డైరెక్ట్ గా అక్కడికే బస్ ఫెసిలిటీ గానీ మెట్రో ఫెసిలిటీ గానీ ఉంటుంది. హాన్ రివర్ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్ గానీ మెట్రో గానీ దిగగానే ఇట్లా వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది ఏదైనా మనం వెళ్ళాలనుకుంది. ఈ హాన్ రివర్ కొరియాలో చాలా ఫేమస్. చాలా మంది ప్రతిరోజు ఇక్కడికైతే వస్తూ ఉంటారు. ఫారినర్స్ కూడా చాలా మంది ఇక్కడికైతే వచ్చి చూసి వెళ్తుంటారు.
మా జోయ్ ఇప్పటి వరకు ట్రైన్ అంతా నిద్రపోయాడు, ఇప్పుడే నిద్రలేసాడు. అదే హాయ్ చెప్తున్నాడు అందరికి.
ఇక్కడ ఇలా వాటర్ ఫ్లో అవుతున్నాయి. చాలా మంది ఇలా వాటర్ లో కాలు పెట్టుకుని కూర్చొని ఉన్నారు. వాళ్ళని చూసి నేను కూడా వాటర్ లోకి అయితే దిగేశాను.
అందరూ ఇలా వాటర్ లో కూర్చున్నారు. చేపలు ఏమైనా ఉన్నాయనుకున్నాను, దగ్గర చూస్తే ఏ చేపలు లేవు. సరే మనం కూడా కాసేపు కూర్చుందాం కూర్చున్నాను. అసలు ఐస్ లో ఉన్నట్టుంది కాళ్ళు, అసలు చాలా చల్లగా ఉన్నాయి అసలు.
ఈ పక్కన అమ్మాయి అయితే ఇలా కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటుంది. అటు సైడ్ అయితే అందరూ కూర్చొని మాటలు పెట్టుకున్నారు. రివర్ చుట్టూ ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. నిజానికి ఈ రివర్ పేరు హాంగాంగ్ రివర్, కానీ అందరూ హాన్ రివర్ అంటారు. మా హస్బెండ్ ఇక్కడ సైకిల్స్ చూస్తూ వెళ్తున్నారు. ఇక్కడ సైకిల్స్ ని రెంట్కి ఇస్తున్నారు. ఇక్కడ చాలా రకాల సైకిల్స్ ఉన్నాయి. పెయిర్స్ తొక్కడానికి, పిల్లల్ని ముందు కూర్చోబెట్టి తొక్కడానికి, సింగిల్ సైకిల్స్, అలా కాకుండా ఒకే సైకిల్ ఒకరు ముందు ఒకరు వెనక ఇలా కూర్చొని తొక్కడానికి సైకిల్స్, పక్క పక్క సీట్ ఉండేటట్టు పెయిర్స్ తొక్కే సైకిల్స్, ఇట్లా చాలా రకాల సైకిల్స్ ఉన్నాయి. చాలా మంది ఇక్కడ రెంట్కి తీసుకొని సరౌండింగ్ అంతా తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సైకిల్స్ ఎక్కకుండా ఇలా రివర్ దగ్గరికి అయితే వచ్చేసాము షిప్ ఎక్కుదామని. టికెట్స్ దొరకవేమో అని మా హస్బెండ్ టెన్షన్ అయిపోయింది అసలు. ఈ ముందు కనిపించే బిల్డింగ్స్ అన్ని కూడా వాటర్ లోనే ఉన్నాయి. వాటి పిల్లర్స్ మాత్రం వాటర్లలో లేవు. వాటిని పెద్ద పెద్ద తాడులతో ఈ ఫ్లోర్ కి అయితే కట్టేస్తున్నారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అంతా నూడిల్స్ డబ్బాలు అట్లాంటి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. పైన చూద్దామని పై ఫ్లోర్ కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. నేను గమనించకుండా కష్టపడి స్టెప్స్ ఎక్కి వెళ్ళాను. సెకండ్ ఫ్లోర్ లో స్టార్ బక్స్ రెస్టారెంట్ ఉంది. నేనైతే టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయాను వ్యూ అలా చూద్దామని.
బొమ్మలు.
Nóng dữ chưa? Không luôn. Luôn má.
ఇక్కడంతా వ్యూ చాలా బాగుంది. నైట్ అయితే ఇంకా బాగుండేటట్టుంది. యాక్ వెళ్తూ ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద షిప్లు అయితే ఉన్నాయి,
చాలా పెద్దది.
కానీ అందులో ఎవ్వరూ లేరు. ఇదంతా చూస్తుంటే మనసుకు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది. చాలా బాగుంది కదా.
ఎవరు లేరు, అయినా కూడా తీసేస్తా ఉన్నారు.
చాలా పెద్దది. ఎన్ని సీట్స్ ఉన్నాయి చూడు, ఎంత నీట్ గా కూడా ఉంది.
నైట్ అయ్యే కొద్ది జనాభా పెరుగుతున్నారు కానీ అస్సలు తగ్గట్లేదు. చూడండి ఎంతమంది వచ్చేస్తున్నారు. ఇక్కడ షిప్స్ ఉన్నాయి కానీ ఇది టికెట్ కౌంటర్ కాదంట. అక్కడ కనిపిస్తుంది కదా, అదే టికెట్ కౌంటర్. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్తున్నాము. రోజుకు 4 ట్రిప్పులు ఉంటాయి. డే టైమ్ లో 2, నైట్ టైమ్ లో 2. డే టైమ్ లో అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది, 19,000 కొరియన్ వాన్ అలా ఉంటుంది. అదే నైట్ టైమ్ లో అయితే 30,000 కొరియన్ వాన్ అలా ఉంటుంది. టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ 2 టెర్మినల్స్ ఉన్నాయి. టికెట్స్ తీసుకోవడానికి ముందు డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ చేసి ఇవ్వాలి. మన నేమ్, మన డేట్ ఆఫ్ బర్త్, మన ఏ కంట్రీ, ఎవరెవరు వెళ్తున్నాము, మా ఇష్టపూర్వకంగానే వెళ్తున్నామని మనం సైన్ చేసి అయితే వాళ్ళకి ఇవ్వాలి. 3 ఇయర్స్ పిల్లల వరకు టికెట్ లేదు. ఆ పైన వాళ్ళందరూ కూడా టికెట్ తీసుకుంటారు. లైట్స్ తో ఇక్కడంతా చాలా బాగా డెకరేట్ చేసేసినారు. ముఖ్యంగా హార్ట్ సింబల్స్ దగ్గర అయితే చాలా మంది వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఎన్ని క్రూజులు ఉన్నాయో. ఇది టెర్మినల్ 1, మేము ఎక్కబోయే క్రూజ్ టెర్మినల్ 2. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉండడం వల్ల టెర్మినల్ 1 లోపల కూడా ఎలా ఉందో చూద్దామని లోపలికైతే వెళ్ళాము. ఫుడ్కి అయితే ఏ దిగులు లేదు, ఎక్కడికి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. ఇక్కడే రకరకాల ఫుడ్స్ అయితే ఉన్నాయి. మన ఇండియన్ ఫుడ్ దొరకాలంటే మాత్రం శరవణ భవన్కి వెళ్ళాలండోయ్. క్రూజ్ ఎంట్రన్స్ అయితే ఇక్కడుంది. కొరియాలో రెస్ట్ రూమ్స్ మాత్రం ఇబ్బందే ఉండదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇక్కడ ఎంట్రన్స్ లో కూడా రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. మన క్రూజ్ లో కూడా రెస్ట్ రూమ్స్ ఉంటాయి. నిలబడి తినడానికి పెద్ద పెద్ద నూడిల్స్ డబ్బాలు పెట్టేసినారు. ఇవి నా ఫేవరెట్ నూడిల్స్. క్రూజ్లో ఎక్కే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తుంటారు అన్నమాట. ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఎవరూ రాలేదు.
ఇదంతా నాకు తెలిసి వెయిటింగ్ ఏరియా ఉన్నట్టు చిట్టి.
ఇంకా టైం ఉందని ఇక్కడ గేట్స్ అయితే క్లోజ్ చేస్తున్నారు. 2 ఫ్లోర్స్ ఉంటది. లోపలంతా చాలా బాగున్నాయి ఫెసిలిటీస్, సీటింగ్ సిస్టమ్ గానీ ప్రతిదీ. మనం ఎక్కబోయే క్రూజ్ ఇది కాదు, ఇది టెర్మినల్ 1 క్రూజ్. మనం టెర్మినల్ 2కి వెళ్ళాలి. టెర్మినల్ 2కి అయితే వచ్చేసాం. అది టెర్మినల్ 1. క్రూజ్ ఎక్కడం కోసం అందరూ అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. అంతలేక ఏదైనా ఫుడ్ తీసుకుందామని నైస్ సీలోకి వెళ్ళగానే క్రూజ్ అయితే వచ్చేసింది. అందులో వెళ్ళిన వాళ్ళందరూ దిగుతూ ఉన్నారు. మమ్మల్ని కూడా టికెట్స్ అవి చెక్ చేసి పంపిస్తూ ఉన్నారు. నాకైతే మనసులో కొంచెం టెన్షన్, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అయితే నేను ఎక్కబోతున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా ఉంది. మొత్తం సీట్స్ అవి వేసేసి గ్లాస్లో నుంచి చూడడమే. నేనైతే టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయాను. నుంచి వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఎక్కువ మంది ఇక్కడికి రావడానికి ప్రిఫర్ చేశారు. పైన కూడా కూర్చొని చూడాలనుకున్న వాళ్ళ కోసం ఇక్కడ కూడా సీట్స్ అవి ఉన్నాయి. మీరు సౌత్ కొరియా వచ్చినప్పుడు సౌల్లో ఈ హాన్ రివర్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. డే టైం ఉంటుంది, నైట్ టైం ఉంటుంది. డే టైంలో అయితే కొంచెం కాస్ట్లు తక్కువ ఉంటాయి, నైట్ టైంలో కొంచెం కాస్ట్లు ఎక్కువ ఉంటాయి. కానీ వ్యూ మాత్రం నైట్ టైమే బాగుంటుంది. మీరు వచ్చినప్పుడు ఈ ఓపెన్ ప్లేసే ప్రిఫర్ చేయండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. స్టార్ట్ అయిపోయింది. Bye bye terminal 2. Trains వెళ్తూ ఉన్నాయి, భలే ఉంది చూడ్డానికి. ఇంత దూరం నుంచి కూడా మావాడు కార్లను గుర్తుపట్టేశాడు. మావాడు కొంచెం కార్లు పిచ్చింది. ఇదిగో వాటికి బాయ్ చెప్తూ ఉన్నాడు. ఈయన ఈ క్రూజ్ కెప్టెన్. ఫొటోస్ అవి తీస్తానని మా దగ్గరికి అయితే వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకు ముందు ఈయన నావీలో వర్క్ చేసి రిటైర్డ్ అయ్యి ఉన్నారు. రిటైర్డ్ అయ్యాక ఈ క్రూజ్ లో అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. మన ముంబైకి కూడా వచ్చి ఉన్నారంట. ఈ క్రూజ్ లో జాయిన్ అయ్యి 5 మంత్స్ అయిందని చెప్తూ ఉన్నారు.
ఈ బ్రిడ్జ్ వాటర్ ఫాల్ రాగానే క్రూజ్లో లైట్స్ అన్ని ఆఫ్ చేశారు. అక్కడ ఉండే కలర్ఫుల్ లైట్స్ వల్ల ఆ వాటర్ అంతా కలర్లో డిస్ప్లే అవుతూ చాలా బాగా అనిపించింది. కెప్టెన్ అయితే ఈ బ్రిడ్జ్ గురించి ఏదో చెప్తూ ఉన్నారు. నేను వీడియో కాల్లో పడి నేనైతే సరిగ్గా వినలేదు. మేము సెలెక్ట్ చేసుకున్న ఈ ట్రిప్ వచ్చేసి ఈ రివర్లో మనల్ని 70 మినిట్స్ వరకు తిప్పుతారు. ఈ బోట్లో వెళ్ళే వాళ్ళైతే బాగా చెప్తూ వెళ్తున్నారు.
감사합니다. 여러분 모두 아름다운 밤 되세요.
వీళ్ళైతే యమా స్పీడ్లో వెళ్తున్నారు. దగ్గరికి వెళ్ళినప్పుడు కొద్దిమంది అయితే వాళ్ళ ఫోన్ లైట్స్ ఆన్ చేసి ఊపుతూ ఉన్నారు. కొద్దిమంది ఈ క్రూజ్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళకి రెస్పాండ్ అవుతూ వీళ్ళు కూడా ఫోన్స్కి లైట్స్ ఆన్ చేసి ఊపుతూ ఉన్నారు. క్రూజ్లోనే నైస్ టు సీ ఉంది మనకు ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా కావాలంటే. ఇక్కడ క్రూజ్లోనే రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఫోన్ వీడియోస్ తీసి స్విచ్ ఆఫ్ అయింది. ఇక్కడే ఛార్జింగ్ పెట్టి నేను మా హస్బెండ్ ఫోన్తో పైన వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను. హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడే ఉంది, ఎవ్వరు ఫోన్ తీయలేదు. మనది ఏదైనా ఇక్కడ సేఫ్గా ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు చాలా స్లో మోషన్లో సాంగ్స్ చాలా బాగా పాడుతూ ఉన్నారు. వీళ్ళు వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
ఈ ట్రిప్ చాలా హ్యాపీగా అనిపించింది. నిజానికి మీరు వీడియోలో చూడడం కంటే రియల్ గా చూస్తేనే చాలా థ్రిల్ అవుతారు. చాలా హ్యాపీగా ఉంది. నేను నిజానికి ఫస్ట్ టైం ఇట్లా వాటర్ లో ఎక్కడం రావడం, అసలు చిన్న బోట్ అవి కూడా ఇంతవరకు ఎక్కలేదు. ఫస్ట్ టైం ఎక్కి చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది వ్యూ అసలు. కొన్ని దగ్గరలో అయితే ఫొటోస్ తీసుకోవడానికి మేమే తీసుకుంటే అసలు కోఆపరేట్ చేయడం కానీ, ఫొటోస్ తీస్తామని వీడియోస్ తీస్తామని తీయడం కానీ చాలా బాగా చేశారు. అసలు అందరూ చాలా పలకరించుకోవడం అంతా కూడా చాలా బాగుంది. అంతా ఒక యూనిటీ లాగా అందరూ భలే కలిసి ఉన్నారు. ఇక్కడ మీకు వినిపించే సాంగ్స్ కూడా రేడియో కాదు, అవి కింద పాడుతూ ఉన్నారు. చాలా బాగా పాడుతున్నారు. ప్రతి ఫెసిలిటీస్ ఉంది, రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఏరియా ఉంది, చాలా బాగుంది అసలు. ఎంజాయ్ చేయడానికి కానీ వ్యూ చూడడానికి చాలా బాగుంది.
ఏ రిస్ట్రిక్షన్ లేవు. ఏ టికెట్ వాళ్ళకైనా కూడా ఎక్కడికైనా తిరగచ్చు, ఎక్కచ్చు, ఎక్కచ్చు. కొంతమంది కొన్ని టికెట్లకి పై ఫ్లోర్ కి రానీరు అట్లా.
ఇట్లా టికెట్ కి సీట్ నెంబర్స్ ఇట్లా రిస్ట్రిక్షన్స్ ఏం లేదు. మనం తీసుకున్నప్పుడు ఎక్కడైనా రావచ్చు, మనం కింద కూర్చోవచ్చు, సీట్స్ దగ్గర లేదు ఇక్కడ ఉంటానంటే ఇక్కడ ఉండొచ్చు, మన ఇష్టం అది. రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేవు. కెప్టెన్స్ కూడా కొంతమంది వచ్చి ఫొటోస్ తీస్తామని అడగడం, మనకి ఎక్కడి నుంచి వచ్చారని మాట్లాడడం, చాలా జోయల్ గా బాగా కలిసి ఉన్నారు. ఈ ట్రిప్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొరియా వీడియోస్ కోసం subscribe to our channel. Thanks for watching. See you in our next video. Bye bye.